Hello guys, welcome to our YouTube channel Pushpa Raj 0818. ఇప్పటి నుంచి ప్రతిసారి చెప్తున్నా వీడియోస్ లేట్ అవుతున్నాయి, లేట్ అవుతున్నాయి అని. ఈ వీడియో వచ్చేసి హోటల్లోని ఇవాళ జుబేరా బీచ్కి అయితే మేము వెళ్తున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే మా వారు సౌత్ ఇండియన్కి వెళ్ళి రెస్టారెంట్కి వెళ్ళి టిఫిన్స్ అయితే తెచ్చారు. అస్సలు ఇడ్లీ మొత్తం మైదా పిండితో చేశారు, అస్సలు బాగాలేదు. నెక్స్ట్ పూరి కూడా పర్లేదు బాగానే ఉంది, మసాలా దోశ బాగానే ఉంది. అయితే ఎలా ఉంటుందో ఒకసారి టేస్ట్ కూడా చేసి చూపిద్దాం, ఎప్పుడు ఫుడ్ చూపించనని చెప్పేసి చూశాను. పర్లేదు, కొన్ని కొన్ని బాగానే ఉన్నాయి, కొన్ని బాగుంది అనమాట. సో ఫుడ్ అయితే తినేసాక ఫస్ట్
వచ్చారేమో.
రెడీ అయ్యి మేము జుబేరా బీచ్కి వెళ్ళాము. నా లైఫ్లో ఫస్ట్ టైం మెట్రో ఎక్కింది అయితే లాస్ట్ ఇయర్, అంటే మొన్న వచ్చినప్పుడు కాక అంతకు ముందు సారి వచ్చినప్పుడు మెట్రో ఎక్కాను. సో ఈసారి మెట్రోతో పాటు ఇంకో డిఫరెంట్ ట్రైన్ అయితే ఎక్కాను. ఈ ట్రైన్ అయితే నేను సీరియస్లీ అక్కడ ఉండేవాళ్ళు ఎప్పుడు ఎక్క ఉండొచ్చు, నేను ఎక్కడమైతే లైఫ్లో అయితే ఫస్ట్ టైం ఈ ట్రైన్ కూడా. చాలా మూవీస్లో అయితే చూసేదాన్ని, ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశాను, చాలా బాగుంది. అదే ట్రైన్ అనేది మీకు వెళ్తూ ఉండగా చెప్తాను. ఫస్ట్ సారి రూమ్ ఇచ్చినప్పుడైతే సిటీ వ్యూ కనిపించేది, ఆ రూమ్ మాకు అంత ఏసీ రాలేదు. ఈసారి రూమ్ ఇచ్చింది స్విమ్మింగ్ పూల్ వ్యూ ఇవంతా బాగా కనబడుతుంది. ఒకసారి వ్యూ చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. ఎండ అయితే మేము వెళ్ళింది ఘోరంగా ఎండాకాలంలో అయితే వెళ్ళాము. లాస్ట్ టైం వెళ్ళేప్పటికీ ఎండాకాలం రాలేదు, మే ఎండింగ్ వెళ్ళాము. ఈసారి వెళ్ళింది జూన్ ఎండింగ్ వెళ్ళాం అనమాట. సో ఇక్కడ ఎండలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఆ ఎండలకి మా వారు కొద్దిగా సేఫ్గా ఆలోచించి క్యాప్కి ఫ్యాన్ ఉండేదైతే తీసుకున్నారనమాట. సో ఒకరితో ఎవరికి ఎక్కువ స్ట్రెస్ ఉంటే వాళ్ళు పెట్టుకునే వాళ్ళం అనమాట. పెట్టుకొని ఇలా తయారయ్యి బయటకు వచ్చామో లేదో వెంటనే స్వెట్ ఫుల్గా ఫేస్ మొత్తం తడిచిపోయింది. అంత ఘోరంగా ఉంది ఎండ. మరి ఇక్కడ ఉండేవాళ్ళు ఎలా అలవాటు అవుతుందో మనకు తెలియదు. సో ఘనశ్యామ్ పొద్దు పొద్దున్నే ఏది తింటున్నారు అనుకున్నారా, టర్మరిక్ చాక్లెట్ అనమాట. సో తింటున్నాడు. ఇక్కడ మెట్రో స్టేషన్లో ఉన్నాం, దగ్గరుండి కంపల్సరీ ఇక్కడ ఎమర్జెన్సీ పీపుల్స్కి ఎవరైనా స్పీడ్గా వెళ్ళి డోర్స్ క్లోజ్ అయిపోతాయని చెప్పి కంపల్సరీ క్యూలోని పోలీసులు అయితే మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నారు. సో ఇక్కడ మేము వెళ్తున్నప్పుడే వ్యూ అయితే ఉందన్నమాట. Dubai frame, next museum, Burj Khalifa, ఇవన్నీ వ్యూస్ ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాం అనమాట. మెట్రోలో వెళ్ళా కార్లో వెళ్ళా ఈ వ్యూస్ అయితే ఉంటాయి. కాకపోతే మెట్రో అంటే మనకి పర్టికులర్గా కనబడతాయి, కార్లో అయితే అంత మనకి గ్లాసులు తలపైకి అయితే చూడాలి. మెట్రో అయితే మనకి ఈజీ పర్పస్ అనమాట, చాలా బాగా కనిపిస్తుంది. సో మ్యూజియంలో పైకి కూడా ఎక్కి బాగా చూడొచ్చు, బాగుంటుంది. దుబాయ్ వెళ్ళే వాళ్ళకి నేను మస్ట్ అండ్ should చెప్పేదైతే Dubai frame compulsory వెళ్ళండి, చాలా బాగుంటుంది.
Burj Khalifa.
దుబాయ్ మ్యూజియం కూడా చాలా చాలా బాగుంటుంది. బుర్జ్ ఖలీఫా అనేది అదొక మరో ప్రపంచం అనొచ్చు. దుబాయ్ మాల్లో నుంచి ఎంటర్ అయితే చాలా బాగుంటుంది అనమాట.
సో, ఇక్కడైతే మేము అక్కడ మెట్రో నుంచి మేము దిగవలసిన స్టాప్ దగ్గర దిగి, మేము చెప్పాను కదా! కొత్త ట్రైన్ ఎక్కుతున్నామని. ఆ ట్రైన్ అయితే లిటరల్లీ చాలా అంటే చాలా బాగుంది. సో, ఇక్కడ మేము వెళ్తున్నప్పటికి మెట్రో స్టేషన్ నుంచి వన్స్ ఇలా బయటకు వచ్చామా అగ్గే, ఇంకా అంత ఘోరంగా ఉంది ఎండ.
మనం బయట నుంచి వెళ్తారు, అది పైనుంచి వెళ్తుంది.
అమ్మ బాబోయ్! దీనికి కూడా ఇక్కడే స్కాన్ చేసుకోవాలన్నమాట. మేము ఎక్కుతున్న ట్రైన్ ట్రామ్ అనమాట.
ముగ్గురి కొట్టావా?
సో, ఇది చాలా అంటే చాలా బాగుంది ట్రామ్ ట్రైన్. ఇన్నాళ్ళ మూవీస్‌లో కరెక్ట్‌గా అక్కడ ట్రైన్ వెళ్తున్నప్పుడు డ్యాన్స్ షూట్స్ ఇవన్నీ చూసేదాన్ని. ఫస్ట్ టైం ఎక్స్‌పీరియన్స్ చేస్తున్నాను. ఈ ట్రామ్ కూడా బాగుంది. అక్కడ ఘనశ్యామ్ కూడా దిగినాక చాలా అయితే చాలా టైర్డ్ అయిపోయాడు. ఎండకి అస్సలు డాడీ వెళ్ళొద్దు, ఇదే మేము ఎక్కిన ట్రైను ట్రామ్ అనమాట. డాడీ ఎక్కొద్దు వెళ్ళిపోదాము ఇంటికి, నాకు చాలా ఎండ ఉందని చాలా సిక్ అయిపోయాడు అనమాట. అలా ఫోన్ ఇచ్చి కవర్ చేశాము. అయితే ఇక్కడ మేము అంటే అన్నీ ఎక్స్‌పీరియన్స్ చేయాలి. ఒక కార్ ఎక్కాము ఈసారి, చిన్న బస్ ఎక్కాము, మంచిగా మెట్రో ఎక్కాము, తర్వాత ట్రామ్ ఎక్కాము.
ఈ ట్రైన్
అన్ని రకాలుగా ఎక్స్‌పీరియన్స్ చేసాము. Last time only car and cab ఒకటే, అదే కార్ అండ్ మెట్రో ఆటో ఎక్కాము.
మనం మెట్రో నుంచి ట్రామ్ అయితే ఎక్కాము.
ఈసారి అన్ని రకాలు కూడా ఎక్స్‌పీరియన్స్ చేసామన్నమాట.
ఇంకో 2 స్టాప్స్లో మనం జుబేరాలో అయితే దిగిపోతాము.
సో, ఇప్పుడు మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నామని కూడా నేను చెప్తున్నాను.
అది పైనుంచి వెళ్తుంది, ఇది బై రోడ్ వెళ్తుంది అనమాట ట్రైన్.
బాగుందన్నమాట. పీస్‌ఫుల్‌గా మంచిగా వ్యూ ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాం అనమాట.
చాలా బాగా అనిపిస్తుంది చూడండి.
ఘనశ్యామ్ కూడా మాకు బాగా కోఆపరేట్ చేసేవాడు.
ఈ నా ముందున్న బిల్డింగ్స్ అన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
వన్స్ జుమేరా బీచ్‌లో ఎంట్రీ అయ్యాక ఉందండి, అబ్బబ్బబ్బబ్బా! ఏమైనా బీచా అనిపించింది. చాలా బాగుంది బీచ్ అయితే. సో, అది కూడా చూపిస్తాను ముందు వెళ్తున్న కొద్దీ. ఇక్కడ మేము దిగ్గలే ఘనశ్యామ్‌కి కంపల్సరీ బాగా దాహమేస్తుంది అన్నారు. ఇక్కడ అయితే మనం కార్డు పెట్టగలే, మనది డెబిట్ కార్డు ఉంటుంది కదా, సో అది పెట్టాక మనకి దీనికి అదే అవుతూ ఇటు ఆటోమేటిక్‌గా అనమాట. దానికదే ఫ్రూట్స్ తీసుకొని లోపల మిషన్ కట్ చేసుకొని మనకు లైవ్ జ్యూస్, నో వాటర్ కూడా మిక్స్ అవ్వకుండా లైవ్ జ్యూస్ అయితే వస్తుందన్నమాట. 10 దరమ్స్ ఉంది. చాలా బాగుందన్నమాట. 250 are 260 rupees అనమాట. ఒక గ్లాస్ జ్యూస్ పక్కన షుగర్. మనకి ఎవరికైనా అంటే విత్ లైవ్ తాగిన వాళ్ళు ఉంటారు, వితౌట్ షుగర్ ఉన్న వాళ్ళు ఉంటారు, షుగర్ లేని వాళ్ళు ఉంటారు. కాబట్టి పక్కన షుగర్ ప్యాకెట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఘనశ్యామ్ ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నాడు. నేను కూడా వీడియో తీసుకుంటున్నాను. సో మనకి గ్లాస్ ఎంటర్ అవ్వగలే మనకి స్టార్ట్ అయ్యే వన్స్ అవ్వగలే మనకి పక్కన షుగర్ అవి నెక్స్ట్ ప్యాకెట్స్ ఇవన్నీ తీసుకున్నాక ఆ జ్యూస్ అయితే మంచిగా సిప్ చేసేయడమే. ఘనశ్యామ్ బాగా నచ్చింది అన్నాడు. ఓకే, తీసుకున్నందుకు వాడికి సాటిస్ఫాక్షన్ అయితే చాలు. వాడైతే నాకు షుగర్ కావాలి అని గోల, వద్దు వితౌట్ షుగరే బాగుంటుంది, వితౌట్ ఐస్ అనమాట. బాగుంది మమ్మీ సూపరు భలే ఉందన్నారు. కాకపోతే కొద్దిగా పుల్లగా ఉందన్నమాట. సో ఇక్కడ బిల్డింగ్స్ కూడా అద్దరిపోయాయి. ఒకసారి మీరు కూడా మంచిగా వ్యూ ఎంజాయ్ చేస్తూ చూడండి. చాలా అంటే చాలా చాలా బాగుంది. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే నాకంతా బాగా నచ్చింది అనమాట. ఇదంతా ఎలా ఉందంటే ఒక అమెరికా ఫీల్, ఆ ఫీల్లో ఉందన్నమాట ఇదంతా.
ఒక చాలా పీస్‌ఫుల్‌గా ఒక అమెరికాలా ఉందన్నమాట. ఇక్కడ మొత్తం చాలా పెద్ద బిల్డింగ్స్, చాలా క్లాస్ ఏరియాలా ఉంది. బుర్జ్ ఖలీఫా అటు ఉందంటే చాలా బిజీ బిజీగా, బిజీ బిజీగా తిరుగుతున్నారు. ఇది చాలా కూల్ ప్లెజెంట్ వ్యూస్ బాగా కనిపించాయి. నెక్స్ట్ మనకి ఎదురుగుంటా కనబడుతుంది కదండి పెద్ద జాయింట్ వీల్. ఇది జుమేరా బీచ్లో ఉంటుంది. బాబోయ్ నేను ఎక్కుతానంటే మా వారు వద్దంటే వద్దు, అది పడిందంటే మనం ఎక్కడ పడతాం, వద్దంటే వద్దని గోల పెట్టారు. నాకు అక్కడికి ఎక్కుదాము, జాయింట్ వీల్ ఎక్స్పీరియన్స్ బాగుంటుందంటే వద్దంటే వద్దని గోల పెట్టారు. అస్సలు నన్ను ఎక్కించలేరు. డబ్బులు ఎక్కువైనా పర్లేదు కానీ నేనైతే ఎక్కించను అన్నారు. లిటరల్లీ చెప్తున్నాము, ఎండ ఉందండి, చాలా ఘోరంగా ఉంది. అప్పుడు మాకేం చేయాలో తెలియక నియర్ బై మేము ఇంకెళ్తున్న దగ్గరలో ఒక షాపింగ్ మాల్ అయితే కనిపించింది. బీచ్ది సంబంధించిన క్లాత్స్ ఇవన్నీ what ever pen కానీ చాలా ఎక్స్పెన్సివ్ అని అనమాట. మేము ఇంకా కొనకపోయినా విండో షాపింగ్ అయినా అవుతే అవని అని చెప్పేసి ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. కూలింగ్గా చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఎంత భయం వేసిందో, అంత ఎండకి ఎలా తట్టుకుంటాం. ఘనశ్యామ్ అక్కడికి వెళ్ళాక మూడ్ మొత్తం మారిపోయిందండి. వన్స్ లోపలికి వెళ్ళాక నేను బీచ్లో స్నానం చేస్తానంటే మేము క్లాత్స్ కూడా క్యారీ చేయలేదు. వాడికి ఇంటి దగ్గర చెప్పి తీసుకొచ్చాను. బీచ్లోకి వెళ్ళడం ఓన్లీ చూడడం వరకే, స్నానాలు అలాంటివి ఏంటి ఉండవంటే సరే అన్నాడు. ఇంకొచ్చాక అస్సలు ఒప్పుకోలేదు. తిను స్నానాన్ని వెళ్ళడానికి కూడా తను కూడా నేను వెళ్ళను అంటే వెళ్ళను, నాకు చాలా ఎండగా ఉంది వద్దంటే అప్పుడు మాకేం చేయాలో తెలియలేదు. సీరియస్గా మన తెలుగు, నేను తెలుగు వాళ్ళు ఎందుకు ఎంత పొగుడుతున్నానంటే వాళ్ళు ఎక్కడున్నా గ్రేటే. నిజామాబాద్ తెలంగాణ అతనంట ఘనశ్యామ్ని నిజంగా వాళ్ళ సొంత కొడుకులా ప్యాంపర్ చేశారు. చాలా బాగా చూసుకున్నారనమాట. దగ్గరుండి స్నానం చేయించడము, వాడికి ముక్కు కూడా క్లీన్ చేశారు అతను. నిజంగా చెప్పవసరం లేదు, బట్ చెప్పాలనిపించింది. అంత నీట్గా ప్యాంపరింగ్ చేసి చాలా బాగా చూసుకున్నారు. ఇక్కడ బీచ్ దగ్గర చూడండి, ఆ వ్యూ చూపిస్తా చూడండి, ఎంత బాగుందంటే అంత ప్రిటీ ఉంది వ్యూ అయితే. చూడండి ఒకసారి, బాబ్రే అనిపించింది వ్యూ అంతా చూడగానే. నిజంగా కొన్ని కొన్ని ప్లేసెస్కి లైఫ్లో ఒకసారైనా విజిట్ చేయాలి కంపల్సరీ అనిపించింది.
నేను చెప్పా కదా, ఇక్కడ ఫుల్ ఫారినర్స్ ఉన్నారండి. ఎంత ఘోరమైన ఎండలోని ఎలా స్నానం చేస్తున్నారంటే అలా స్నానం చేస్తున్నారు. ఇక్కడ ఇంట్రెస్టింగ్ పార్ట్ అయితే చెప్తాను. ఆ ఫారినర్స్ పిచ్చ వైట్ ఉన్నారు. ఫుల్ స్నానం చేసి ఎండలో బొమ్మల్లో పడుకొని ఉన్నారు రా బాబోయ్. వాళ్ళు ఎలా ఉన్నారంటే అలా అనిపించింది. ఇక్కడ ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటని చెప్తాను అన్నాను కదా, ఇప్పుడు మా వారు నించున్నారు కదా, క్యాబిన్ ఒక కూర్చోడానికి ఇదంతా ఫ్రీ కాదండి, ఫుల్ కాస్ట్. మేము ఎలా అనుకున్నామంటే చక్కగా బాగుంది బీచ్లో స్పెషాలిటీస్, కూర్చొని వ్యూ ఎంజాయ్ చేయొచ్చు అనుకున్నాం అనమాట. ఓకేలే అని కూర్చుంటే ఒక అతను కొంతసేపు పోయాక వచ్చాడనమాట. చెప్పాను కదా బాబుని చాలా బాగా చూసుకున్నాను నిజామాబాద్ అని, అతనే. మా ఫేసులు చూడండి ఎలా మాడిపోయాయో. సో అక్కడ కూర్చోగలే ఒక అతను వచ్చి పర్ డేకి 500 ధరమ్స్ అండి అన్నారు. దగ్గర 12,000 అంట ఒక రోజుకి, అది మొత్తం ఎంజాయ్ చేయాలంటే. హాఫ్ డేకి దగ్గర 7,000 అలా చెప్పాడు హాఫ్ డేకి. అక్కడ కూర్చుని సిట్టింగ్ ఉన్నాయి కదా, ఈ 150 అంట, దగ్గర 3,500 అలా ఉన్నాయన్నమాట. ఏంటి ఇంత ఖర్చు పెట్టి ఇంత కూర్చొని, అదే మా వైజాగ్ బీచ్లో ఎంత బాగుండో అనుకున్నాము. సో ఇక్కడ వచ్చేసి బీచ్ మొత్తం వ్యూ అయిపోయాక ఫేసులు ఫుల్ టైర్డ్ అయిపోయి ఘనశ్యామ్ ఫేస్ చూడండి ఎలా ఉందంటే అలా ఉంది. ఇంకా మాకు వేరే ఆప్షన్ లేదు, అడుగు మొత్తం డ్రెస్సులన్నీ క్లాత్స్ మొత్తం రిమూవ్ చేసి వాడిని పంపించాను. సో ఇక్కడైతే బకాలలో ఫుల్గా డ్రింక్ తాగి, బాబాయ్ ఎలాగైనా మనకి ఎదుక రెస్టారెంట్ చూడు బేగా, ఆకలి కూడా బాగా వేసేస్తుంది ఎండ. ఆడు ఏడుపు ఏడుపు ఘనశ్యామ్ అయితే ఎండకి ఆడుకున్నంతసేపు ఏమనలేదు. అక్కడి నుంచి నడిచినప్పటికీ ఎత్తుకోమని వాడు. ఎండ చూస్తే ఘోరంగా ఉంది. క్యాబ్ బుక్ చేసుకుంటే క్యాబ్లు బుక్ అవ్వట్లేదు ఫోన్లోని. అయితే ఇలా కాదు, ఫస్ట్ ఫుడ్ తినేద్దాం, అప్పుడు డైరెక్ట్ క్యాబ్లో వెళ్ళిపోదాము, ఈ ఫుడ్ తినకపోతే సమంగా మనం వెళ్ళలేము అని చెప్పేసి ఇంకా మేమైతే ఫుడ్ అయితే తీసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాం అనమాట. ఫుడ్ కూడా సౌత్ ఇండియన్కి అయితే వెళ్ళాం అనమాట. సౌత్ ఇండియన్ రెస్టారెంట్ మంచిగా థాలీ అయితే బాగుంది. వెజ్ థాలీ ఒకటి తీసుకున్నాము, ఒక పరోటా ఒకటి తీసుకున్నాం అనమాట. మా వెనకతల ఫారినర్స్ వచ్చారు, వాళ్ళు వెజ్ థాలీ తీసుకున్నారు కానీ వాళ్ళకి ఏది ఏంటి ఎలా తినాలి అవి ఏమీ తెలియదండి వాళ్ళకి. సో మనం అప్పుడు వీడియో తీస్తే బాగోదు కదా, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా బాగా తిన్నారు మన ఫుడ్ని. అప్పుడు ఇగో ఇదేనండి వెజ్ థాలీ. చక్కగా 2 పూరీస్ వచ్చాయి, పాపడ్ వచ్చింది, కర్రీస్ వచ్చింది. అది దట్టు ఏంటంటే అక్కడ ఇత్తడి ఉంటుంది కదా, ఇత్తడి దాంట్లోనే రైస్ తెచ్చి వడ్డించేవారు. మొత్తం స్టీల్ యూస్ చేశారు. చాలా ఫుడ్ అయితే చాలా బాగా టేస్టీ అనిపించింది ఈ ఫుడ్ కూడా మాకు. సో ఇదంతా సౌత్ ఇండియన్ రెస్టారెంట్సే. సో మనకి అన్ని రకాలు ఉన్నాయి. చైనీస్ ఉన్నాయి, North Indian, South Indian, next ఫారినర్కి మొత్తం అన్ని రకాలు ఉన్నాయి. తినే ఫుడ్ మంచి ఫుడ్ తిన్నాము మేము. అక్కడ కేరళ రెస్టారెంట్స్ కూడా చాలా ఎక్కువ కేరళ రెస్టారెంట్సే ఉన్నాయన్నమాట. మేము తినే రెస్టారెంట్ అయితే కుంభకోణం అంట, తమిళనాడు సైడ్ రెస్టారెంట్ అంట వాళ్ళది. ఎక్కువ పర్ఫ్యూమ్స్ ఫేమస్ కదా, సో ఇక్కడ మళ్ళీ ఎక్కువ పర్ఫ్యూమ్సే ఉన్నాయి. దట్ ఇంకా మేము ఫుడ్ అయితే తినేసాక మంచిగా క్యాబ్కి ఇంకా వీడియో కూడా తీయలేదండి, ఫుల్ అలసిపోయాము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి వీడియోస్ పెడతాను. సరైన బిల్డింగ్స్ ఉన్నాయండి, ఎలా ఉంటారో తెలీదు. సో బిల్డింగ్స్లో ఒక్క ప్రాబ్లం వచ్చినా మంచి దిగడానికి వాళ్ళకి ఇబ్బంది. ఏదైనా నెక్స్ట్ వచ్చే వ్లాగు అందరికీ ఇష్టమైన వ్లాగే, గోల్డ్ వ్లాగ్ అనమాట. నేను దుబాయ్ వచ్చి ఎంత గోల్డ్ తీసుకున్నాను, ఎంత పట్టుకెళ్ళాను, సో అక్కడ ఎలా కస్టమ్స్ దగ్గర నాకు ఏం ఇష్యూ జరిగింది, అక్కడి నుంచి ఎలా ట్రావెల్ అయింది అనేది నెక్స్ట్ వ్లాగ్లో చెప్తా. కంపల్సరీ మిస్ చేయకుండా చూడండి. మినిమం వ్యూస్ 1K అయినా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, అతిమించి ఎక్స్పెక్ట్ చేయట్లేదు. మేబీ చూడాలి. నేను తమ్నైల్స్ కూడా మంచిగా వేసుకున్న ఒక అక్కడ జ్యువెలరీస్ కూడా చూస్తాను. అక్కడ ఏం జరిగింది అనేది కూడా ప్రతిదీ మీకు పెడతాను, చూసి ఎంజాయ్ చేయండి. Take care, bye.